అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. కేసీఆర్ సారు ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు, సర్కార్ నడుపుడంటే ఆషామాషి కాదు, మాట్లాడినంత ఈజీ కాదు అని. ఈ ఆపతి టైంలా మన గౌరవ గవర్నమెంట్ పనితనాన్ని చూసినోళ్ళు ఎవ్వరికైనా ఉట్టిగానే తెలిసిపోతుంది. మాటలు కోటలు దాటుతాయి, కానీ కాళ్ళు వాళ్ళ ఇండ్లు కూడా దాటాయన్న సంగతి మళ్ళా మళ్ళా తేట తెల్లమైంది. ఖమ్మంలో వరద బాధితులైతే తొమ్మిది మందిని వట్టిగా గెలిపించి తప్పు చేసినామని అనుకొస్తుండ్రంటే ఏ తీర్ల ప్రసెట్ అవుతుర్రో చూడుర్రి. మన ఖమ్మం మంత్రి గారు ఎంత మంచోళ్ళంటే ఓట్లప్పుడు ప్రచారం కోసం హీరోలను దింపిండ్రు, కానీ వరదల చిక్కినోళ్ళని కాపాడనీకే ఒక్క హెలికాప్టర్ను కూడా రప్పియలేకపోయిండ్రు. ఈయనే ఎరకైతుంది వాళ్ళు ఎంత సమర్థులో. పాపం పాషా అనే కార్మికుని కుటుంబం సాయం కోసం ఆర్తించి గంటల కమానం ఎదురు చూస్తే ప్రెస్ మీట్లు పెట్టి పేకే పనులున్నాడు మంత్రి పొంగులేటి, గాని ఒక హెలికాప్టర్ను మాట్లాడి బాధితులను కాపాడే ప్రయత్నం చేయలేదు. పాపం ఆ కుటుంబం వరదల కొట్టుకుపోయి జీవిడిచిండ్రు, కొడుకు ఒక్కడే బతికిండు. అట్లా ఎవ్వరిని కదిలిచ్చినా అసొంటి బాధలే ఉన్నాయి. ఓ ఆడామె పిల్లలతోటి వరదల చిక్కిందని ఫోన్ చేస్తే పోయి కాపాడినోళ్లే లేరు, లోకలోళ్ళే పోయి కాపాడిండ్రు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మేము ప్రాణాలతోని బయటపడ్డామంటే వైరా నుంచి మా వాళ్ళ మా వాళ్ళు గజ ఈతగాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ప్రాణాలతోని బయటపడేసి మమ్మల్ని వీళ్ళు సేవ్ చేశారు. వీళ్ళకి మేము చాలా కృతజ్ఞత రుణపడి ఉంటాం.
Thank you.
ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. దయచేసి ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో కొద్దిగా కాపాడండి.
ఇంకొంతమంది ఈ సర్కారోళ్ళు మనుషులేనా, గింత ఆపదొస్తే ఎవ్వరికి పట్టింపు ఉండదా? పువ్వాడ అజయ్ వచ్చి చూసిపోయిండు గాని సర్కారోళ్ళకి వచ్చి మందలిచ్చే తీర్వాటం లేదా? మా సొంత పైసలతోటి జేసీబీలు తెప్పించి మా ప్రాణాలు కాపాడుకున్నాం గాని ఈ సర్కారును నమ్ముకుంటే నడుమంత్ర అనే ప్రాణాలు పోగొట్టుకునేటోళ్ళమని తిట్టిపోస్తాండ్రు. ఇక ఖమ్మం రోడ్ల మీద ధర్నా కూడా చేసిండ్రు. ఏం పడావు చేస్తుండ్రు? ఖమ్మానికి ముగ్గురు మంత్రులుండి మున్నేరు వాగు వరదొచ్చి ఇండ్ల మీద చిక్కి మొత్తుకుంటే కాపాడనీకే ఒక్కలి శాత కాలేదా? ఏమిటికయ్యా మీరున్నదని శాపనార్థాలు పెట్టిండ్రు. ఆపతి కాలంలో కూడా పబ్లిక్ ప్రాణాలను గాలికి ఇడిచిపెట్టి సెల్ఫీలు దిగి ప్రమోషన్లు చేసుకునే మంత్రులు దొరుకుడు నిజంగా తెలంగాణ పబ్లిక్ చేసుకున్న దురదృష్టం. కేసీఆర్ ఉంటే ఇట్లా కాకుంటుండే అని పబ్లిక్ మంత్రులకు సొట్లు పెడుతుండ్రంటేనే ఎరకైతుంది ఈ సర్కారు సక్కదనం.